హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkata saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ స్పెషల్ ఐటమ్స్ బాగా చాలామంది రివ్యూస్ ఇచ్చారు, మంచి కామెంట్స్ ఇచ్చారు. ఈ రేటుకి ఎలా సాధ్యం అవుతుందన్న అని చెప్పి అని అడిగారు. సాధ్యం అవ్వాల్సింది, ఎందుకంటే మేము బెస్ట్ హోల్సేలర్స్ కాబట్టి హోల్సేలర్స్లో దొరికే ఐటమ్స్ కొంతమందికి అందరికీ దొరకవు. అలాంటి కోవలోకి మేము తీసుకొచ్చే ఐటమ్స్, మేము తీసుకొచ్చే కొన్ని స్పెషల్ ఐటమ్స్, కొన్ని ఫ్యాన్సీ వెరైటీస్ అందరి దగ్గర దొరకవు. రేటు తక్కువ అందరూ ఇవ్వడం ఓకే. అండ్ నెక్స్ట్ కొత్త వెరైటీస్ కూడా తీసుకురావాలి, ఫ్యాన్సీ వెరైటీస్. అలాంటి ఐటమ్స్ కూడా మీరు సేల్ చేసుకున్న వాళ్ళ కోసం నేను స్పెషల్ ఐటమ్స్ తీసుకొస్తూ ఉంటాను. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే ఇలాంటి కలెక్షన్స్ ఇప్పుడు మీరు చూసే జస్ట్ శాంపిల్సే. సేల్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఐకొన్ని ఐకొన్ని మీరు పెట్టుకొని సేల్ చేసుకున్న ఇంకా బెస్ట్ కలెక్షన్స్ ఇంకా నా దగ్గర చాలా ఉంటాయి. అండ్ ఇంకొక బెస్ట్ ఆఫర్స్ ఏంటంటే స్టార్టింగ్లో మీకు చెప్పాల్సింది ఏంటంటే హోల్సేలర్స్ ఎవరైనా స్టార్టింగ్ చేసుకుంటే టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేసుకుని అన్ని ఐటమ్స్ కవర్ చేసుకోవచ్చు. అండ్ రిటర్న్ పాలసీ వచ్చేసరికి కూడా అడుగుతున్నారు, సార్ ఇలా రిటర్న్ పాలసీ కూడా ఏమైనా ఉంటే ట్రై చేయండి సార్. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే మీకు రిటర్న్ పాలసీ అనేది కొంచెం స్టాక్ అనేది ఇబ్బంది లేకుండా నీట్గా అలా స్టాక్ ఉంచి ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ అలా ఉంటుంది. అంటే హండ్రెడ్ అవుట్ ఆఫ్ టెన్ శారీస్కి ఫిఫ్టీన్ శారీస్ వరకు నేను ఏదైనా exchange return policy exchange policy ఉంటుంది. శారీస్ శారీస్ బిజినెస్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఒక ధైర్యం ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో నేను ఈ ఐటమ్ ఇలా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూసే శారీస్ నెక్స్ట్ క్రిస్మస్ సీజను, జనవరి న్యూ ఇయర్, సంక్రాంతికి ఇప్పుడు ముందుగానే ఐటమ్స్ అన్ని కొత్త కొత్త వెరైటీస్ అన్ని ముందులే స్టార్ట్ చేసాం. దీవాళి ఆఫ్టర్ అన్ని ఐటమ్స్ ఇప్పుడు అన్ని స్టార్ట్ చేసి అన్ని రాబోయే మీకు సీజన్లో ఏం ఐటమ్స్ వస్తాయో మీకు అన్నీ ఇప్పుడు మీకు అలాంటి ఐటమ్ మేము తెప్పిస్తూ ఉంటాం. అందుకనే కొత్త ఐటమ్స్ కోసం మా షాప్ విజిట్ చేయొచ్చు. అండ్ ఇంకా లేట్ చేయకుండా మీకు లాస్ట్ షార్ట్ వీడియో పెట్టా కదండి, ఇదిగోండి మొత్తం ఇవన్నీ కాశ్మీరీ ప్రింట్స్, ఇవన్నీ పొజిషన్ డిజైన్స్, పొజిషన్ ప్రింట్స్, ఇట్లా అన్ని కాస్ట్లీ రేంజ్ వైజ్ ఐటమ్స్.
ఓకే.
ఇలాంటి ఐటమ్స్ బాగా చాలా మందికి రీచ్ అయినాయండి. ఈ శారీస్ మంచి ఆర్డర్లు పెట్టేశారు, ప్రీ బుకింగ్స్ కూడా అయినాయి. బట్ ఏంటంటే మన ఛానల్లో సబ్స్క్రైబర్లు అందరికీ చూపించాలిగా, నేను చూపించే కొన్ని శారీస్ అందరికీ తెలియాలి కదా ఐటమ్స్ ఎలా ఉన్నాయో.
హ్మ్.
ఇదిగోండి ఫుల్ వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళ కోసం నేను వీడియో అనేది ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను. శారీస్ అనేది బార్డర్కి అనేది ఇలా వస్తుంది. చూడండి బార్డర్ ఎలా ఉందో,
ఓకే. చాలా బాగుంది. మొత్తం కూడా కలంకారీ బార్డర్ వస్తుంది.
కలంకారీ బార్డర్. అండ్ ఇది పళ్ళు వచ్చేసరికి ఇది పల్లో పాట అండి.
చూడండి.
పల్లో పాట వచ్చేసరికి మీకు డిజైన్ అనేది ఇలా వస్తుంది.
ఓకే.
ఓవరాల్గా కంటిన్యూగా ఇలా వస్తుంది డిజైన్. శారీ చూడండి ఎంత బాగుందో చూసారా, ఫుల్లీ లైట్ వెయిట్ అండి.
ఓకే.
మీకు ఈ రేట్కి మళ్ళీ రాదు, హోల్సేల్ రేట్కి రీ రీటైల్గా ఇస్తున్నాను. అండ్ ఇంకేంటంటే ఇది చూసి మనకేంటంటే హోల్సేలర్స్ ఇంకా వస్తారని ఉద్దేశంతో అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది.
అందరికి తెలియ
శారీస్ అనేది మీకు అన్నిటికీ బ్లౌజెస్ కూడా చూపిస్తాను ఈసారి వీడియోలో, కన్ఫ్యూజన్ లేకుండా.
ఓకే.
బార్డర్ పైకి వస్తుంది, కింద బార్డర్ మొత్తం ఇలాగ డిజైన్ పొజిషన్ అనేది ఇలా వస్తాయి.
హ్మ్.
వైట్ తర్వాత బ్లాక్ కూడా చాలా మంది ఫేవరెట్ కలర్ అండి. ఇప్పుడు బ్లాక్ కూడా చూపిస్తాను. అసలు ఈ శారీస్ అయితే మటుకు ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ రావండి. నేను ఈ రేటుకి మళ్ళీ నేనే ఇవ్వలేను, క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడున్న పొజిషన్ డిజైన్స్ మళ్ళీ ఈ రేటుకి నేనే ఇవ్వలేను. ఇదిగోండి స్టాక్ చూస్తారా, ఇలాంటి కొత్త వెరైటీస్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి వెరైటీస్. అండ్ ఇదిగోండి బోర్డర్ అనేది చూడండి ఒకసారి, చిన్న మిస్ప్రింట్ రావడం వలన మనకి ఈ రేట్లో వస్తుంది.
మొత్తం కూడా
యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ రేట్ ఎక్కువ లేదు.
ఓకే.
డిజైన్ చూసారా ఎంత బాగున్నా, ఇలా వస్తుందండి ఓవరాల్గా. ఓకేనా? పళ్ళు కూడా చూపించాను అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి.
ఓకే. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఓకేనా? అండ్ దీంట్లో ఇది ఇది ఒకటే కదా, సేమ్ అండి.
ఓకే
బ్లాక్ కలర్ కొంచెం షేడ్ వేరియేషన్ ఉంది, రెండు ఓవరాల్ బ్లాక్ లో. ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్. అండ్ నెక్స్ట్ ఇంకో స్పెషల్ డిజైన్ చెప్పుకోవచ్చు అండి, ఎల్లో కలర్ కాంబినేషను. మళ్ళీ చెప్తున్నాను, ఈ రేటుకి నేను ఇవ్వలేను, మళ్ళీ చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇదిగోండి, బెస్ట్ కలెక్షన్, బెస్ట్ ఆఫర్స్. ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ నా దగ్గర చాలా ఉంటాయండి. మీరు కొంచెం హోల్సేలర్స్ ఎవరంటే షాప్కి విజిట్ చేయొచ్చు. ఇదిగోండి, హోల్సేల్ అండ్ రిటైల్ అని ఒకటే రేట్ అండి, మళ్ళీ ఇందులో బార్గెనింగ్ ఉండదు. బార్డర్ బ్లౌజ్ అండి అది.
ఓకే
అండ్ బార్డర్ వచ్చేసి పైకి ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసరికి అలా చేసుకోవచ్చు. అండ్ శారీ పళ్ళు పాటు కూడా ఒకసారి చూపించేస్తా. పళ్ళు కూడా ఇలా వస్తుంది డిజైన్. ఓకేనా?
ఓకే.
శారీ అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది.
సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ దొరకవు మీకు. సో నెక్స్ట్
రావు మిక్స్ లాట్ కదా. వచ్చేసరికి బిస్కెట్ కలర్ కాంబినేషన్లో టూ స్పెషల్ డిజైన్స్ వచ్చినాయండి. కలర్ ఒకటైనా డిజైన్ అనేది వేరు. మీకు కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. రెండు రెండు దగ్గర దగ్గరగా ఉన్న ఎవరికి ఏది నచ్చిందో చూసుకోండి. ఒకవేళ ఒకటి లేకపోయినా ఇంకోటైనా చాయిస్ చూసుకోండి.
ఓకే
ఇదిగోండి, బోర్డర్ అనేది ఇలా వస్తుంది. మొత్తం కాశ్మీరీ డిజైన్స్ చాలా బాగున్నాయి. పొజిషన్ ప్రింట్స్ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెడతారు. ఏదైనా ఫుల్ హై ఫ్యాన్సీ శారీస్. ఓకేనా?
ఓకే.
డిఫెక్ట్ అనేది లైట్గా మిస్ప్రింట్ వస్తుందండి. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు, ఆఫర్ స్టాక్. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చేసరికి ఇదో డిజైన్ అండి. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా ఉండాలండి, ఆర్డర్ అనేది తీసుకుంటాము, మళ్ళీ చూసుకోండి. ఇది వచ్చేసరికి మొత్తం మొత్తం హ్యాండ్ పెయింట్ చేసినట్టు ఎంత నీట్గా ఇచ్చాడు చూసారా.
చాలా బాగుంది డిజైన్స్ కూడా. సో ఎవరు మిస్ అవ్వద్దు.
అసలు ఫుల్ హ్యాండ్ పెయింట్ మీరు ఒరిజినల్గా శారీ వేర్ చేసినట్టే ఉంటుంది ఈ శారీస్ అయితే.
శారీ లుక్ కూడా చాలా బాగుంది.
అవుట్లుక్ చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇంకో కలర్ చూ అండ్ ఇందాక మీకు చూపించాను, ఇది వచ్చేసరికి ఇది ఇలాగా పికాక్ డిజైన్ చూపించాను.
ఓకే
అండ్ ఇది ఒక స్పెషల్ డిజైన్, ఇది కింద ఫ్లోరల్ ప్రింట్స్ ఇచ్చాడు.
ఓకే.
ఇది కూడా హ్యాండ్ పెయింట్ వచ్చినట్టు డిజైన్ అనేది చాలా బాగుంటుంది. శారీ ఎంత బాగుంది, మొత్తం ఇంకా హ్యాండ్ పెయింట్ చేసినట్టు బ్రష్ పెయింట్ లాగా సూపర్ ఉంది. శారీ అనేది బరువు కూడా ఉంటుందండి, చాలా అంటే Light weight అండి.
చాలా light weight.
అసలు ఎంత కాస్ట్లీ రిచ్ లుక్ వస్తాయి. ఫోర్ హండ్రెడ్ శారీ అంటే ఎవరు నమ్మరండి, నేను గ్యారంటీ ఇస్తాను. మీరు శారీ వేర్ చేసుకున్నా కానీ ఎవరైనా కానీ అరే చాలా బాగుంది ఎక్కడ తీసుకున్నావు అని చెప్పి అనాల్సిందే. అదైతే నేను గ్యారంటీ ఇస్తానండి. పల్లో పాయింట్ కూడా ఇలా వస్తుంది, గ్రాండ్ Look వస్తుంది.
Okay.
ఓకేనా? అండ్ ఇంకా అవునండి, అండ్ ఇంకొకటి స్పెషల్గా చెప్పుకోవాల్సిందంటే ఈ వీడియోలో ఈ ఐటమ్స్, ఇలాంటి ఐటమ్స్ కలెక్షన్ సింగిల్స్గా కూడా ఇచ్చేస్తున్నాను.
Only four hundred. Okay.
ఇది ఒకసారి ఇది కూడా చూపించేస్తాను. ప్రతిసారి ఓపెన్ పిక్ అని అడుగుతారని నేను ముందుగానే మీకు ప్రిపేర్ అయ్యి ఓపెన్ చేసి ప్రతిసారి చూపిస్తున్నాను.
ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. సో క్లారిటీగా స్క్రీన్ షాట్స్ అయితే తీసుకొని పంపించండి.
చూడండి బార్డర్ చూసారా ఎంత బాగుందో డిజైన్.
చాలా సిల్క్ ఉంది.
అందరూ బార్డర్ ప్లెయిన్ ఇస్తారు, నేను బార్డర్కి డిజైన్ కూడా చూపిస్తున్నా. That
పైన కూడా మనకి చిన్న బార్డర్, మొత్తం డిజైన్ వచ్చింది floral.
that hand paint వచ్చినట్టు నీట్గా మొత్తం స్టా శారీ ఓవరాల్గా ఇచ్చాడు. And పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
okay. హ్మ్.
అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఓవరాల్గా అంటే ఈ శారీస్ వచ్చేసరికి కొన్నిటికి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, నేను చూశానండి.
ఓకే.
ఈ ప్రింట్ పొజిషన్ ప్రింట్స్ కాస్ట్లీ రేంజ్లే కదా మీకు.
హ్మ్.
ఇదిగోండి బ్లౌజ్ అనేది రన్నింగ్ రావచ్చు రాకపోవచ్చు, చూసుకొని ఎవరికైనా నచ్చినా చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా డిజైన్స్ చూపిస్తాను, ఎవరికైనా నచ్చినా చూసుకోండి.
ఓకే.
గ్రీన్ కలర్ కింద నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి, బ్లాక్ అయితే కాదు.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్ అనేది, ఇట్లా వస్తుంది.
డిజైన్స్ అన్నీ ప్రతిదీ కూడా హైలైట్ డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలు. ఇవాళ అయితే శారీస్ ఎవర్ గ్రీన్ అండి. ఎన్నిసార్లు ఈ వీడియో చూసినా
అసలు ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి ఈ శారీస్ అయితే బయట ఎక్కడా రావు మీకు.
రావు. రిటైల్లో ఈ ఈ స్టాకు నేను ఇచ్చానంటే నన్ను అనుకుంటారు అందరూ, ఏంద్రా బాబు ఈ రేట్లు అమ్ముతున్నాను.
హ్మ్.
ఇదిగోండి అంత బాగున్నాయి శారీస్ అయితే,
అసలు లుక్ అయితే హై క్లాస్ లుక్ సూపర్ ఉంది శారీ.
చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయండి.
Only four hundred rupees budget రేంజ్లో మీకు.
చాలా కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్ కూడా. మీరు కట్టుకున్నా కానీ రోజంతా వాడుకున్నా కానీ కంఫర్టబుల్గా ఉంటాయి.
ఓకే.
అంటే స్టాక్ అనేది లిమిటెడ్ స్టాకు.
ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్ ఆప్షన్ అండి మీకైతే.
ఇదిగోండి ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ ఇంకా బార్డర్ స్టైల్లో వెరైటీస్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి. మీరు చూసే శారీస్ కొన్ని ఇదిగోండి ఇలా షాప్కి విజిట్ చేసి మోర్ దెన్ కలెక్షన్స్ ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ సేల్స్ చేసుకున్న వాళ్ళకైతే మటుకు బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇదిగోండి ఇది చూసారా, ఇది ఒక డిజైన్
ఓకే. మంచి యెల్లో కలర్. సో కిందంతా కూడా కలంకారీ బార్డర్ వస్తుంది.
అండ్ ఇంకో డిజైన్, ఇంకో కలెక్షన్.
Only four hundred rupees.
అండ్ ఇప్పుడు ఇది చిన్న మిస్ప్రింట్ ఇది ఇలా వచ్చింది వైట్ దాగా, కాకపోతే వైట్ అస్సలు excellent, ఏమైనా ఉందా, సూపర్ ఉంది శారీ అయితే, ఎక్సలెంట్ ఉంది.
Okay. White and pink combination high చాలా బాగుంది కాంబినేషన్ అయితే.
ఇలాంటి more than collection cotton basic కూడా ఇప్పుడు చూపిస్తున్నా. కలంకారీ కాటన్ అంటే బార్డర్ లేకుండా కూడా అడుగుతున్నారని నేను తీసుకొని వచ్చాను.
ఓకే.
కాటన్ చందేరి కాటన్ అంటారండి ఇది.
హ్మ్.
ఇదిగోండి ఎంత బాగుంది చూసారా.
అసలు డైలీ ఆఫీస్కి వేర్ చేసుకోవాలనుకుంటే పర్ఫెక్ట్ ఆప్షన్ అండి.
ఒక్క నిమిషం, బార్డర్ అనేది ఇలా కిందకు వచ్చింది.
అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వస్తుంది.
ఇదిగోండి బార్డర్ అనేది ఓవరాల్గా ఇలా వస్తుంది శారీ ఓవరాల్గా డిజైన్ ఇది.
హ్మ్.
అండ్ పల్లో పాటు ఇలాగా నీట్గా ఇచ్చాడు.
ఓకే.
కాటన్ బేసిక్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి, ఇచ్చేస్తున్నా ఇవన్నీ.
సో ఇది కూడా అదే రేంజ్ అన్న? ఓకే.
ఇంకా ఆ రేటుకి ఏంటంటే ఇంక ఇవ్వాలని ఇచ్చేస్తున్నా. మన కస్టమర్లు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఒక్క శారీ కొనుక్కున్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి, టెన్ శారీస్ కొనుక్కున్న వాళ్ళు అదే ఫీల్తో ఉండాలి.
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ఇది కూడా కాటన్లో కూడా మీకు only four hundred rupees.
Four hundred ఏ శారీ నచ్చిన ఆ శారీ. ఇప్పుడు మీకు కింద గ్రీన్ చూపించాను, దాంట్లోనే gold colour, Gold colour అలాగా మీకు ఏ అదేంటంటే అదొకటి అదొకటి ఉన్నాయి.
Okay.
మళ్ళీ ఇంకా దీంట్లో ఎందుకు వేరియేషన్ చేయడం అని నేను ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా.
హ్మ్.
స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. ఇప్పుడు ఇది ఫోటో తీసుకున్నారు, ఏ శారీ నచ్చితే క్లియర్ షాట్ పెట్టండి.
ఓకే. ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను. ఫుల్ క్లాసిక్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఇలాంటివన్నీ మీకు ప్రతిసారి అందరూ చూపించారు. ఇలాంటి డిజైన్స్ ఇలాంటి ప్రింట్స్ వచ్చినాయి. పల్లో పాటు ఇలా వస్తుంది.
హ్మ్.
శారీ ఓవరాల్గా బోర్డర్ అనేది ఇలా కిందకి ఇలా వస్తుంది.
ఓకే.
శారీ చూడండి,
బార్డర్ కూడా మొత్తం ఫ్లోరల్ వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
సూపర్ అంటే సూపర్ అండి.
అసలు ఫోర్ హండ్రెడ్కి మీకు బయట ఎంత తిరిగినా కూడా దొరకవు.
ఇదిగోండి, ఇది జరీ బార్డర్.
ఓకే,
ఇప్పుడు జరీ బార్డర్లో కూడా నేను కలెక్షన్ చూపిస్తాను. అంటే Only four hundred.
జరీ బార్డర్ కూడా only four hundred.
ఇదిగోండి,
అసలు బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఓన్లీ ఎస్ఎల్విఎస్ కస్టమర్స్కి మాత్రమేనండి.
ఈ ఈ ఐటమ్స్ ఇంకా చూస్తే మాకు ఫ్యాన్స్ అవ్వాల్సిందే, కొత్తగా చూసేవాళ్ళు అయితే మటుకు అంత బాగుంటాయి.
కొత్తగా చూసేవాళ్ళు మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది.
ఇదిగోండి చూడండి, ఇది పల్లో రిచ్ పల్లో ఇచ్చాడు.
ఓకే,
అసలు ఈ పల్లో రిచ్ ఇచ్చి ఈ శారీ ఎవరైనా ఇస్తే నాకు చెప్పండి, మీకు కొనుక్కున్న శారీస్ ఫ్రీగా ఇచ్చేస్తాను నేను. ఈ శారీస్ కనుక ఈ రేట్కి ఇచ్చేస్తాను. శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
only four hundred rupees range.
Four hundred best offers అండి. స్టాక్ అనేది ఎవరు మిస్ చేసుకోకండి. ఇదిగోండి, ఈ క్రషింగ్ డోలా అంటారు, కొత్తగా వస్తున్నాయి.
Okay
ఇది ఫ్రెష్ వచ్చేసరికి మార్కెట్లో లెవెన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉంటాయి. ఇది నేను అంతకుముందు కూడా పెట్టాను, ఎన్నిసార్లు పెట్టినా ఎవర్ గ్రీన్.
ఓకే,
ఇది డైలీ వేర్కి వాడుకోవడానికి బాగుంటాయి, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, క్రషింగ్ స్టైల్ చాలా బాగుంది.
with zari border వస్తుంది.
ఎస్ మేడం. ఇదిగోండి, దాంట్లోనే ఇంకో స్పెషల్ అండి. ఇవన్నీ ఇంకా రేంజ్ వైజ్ ఐటమ్ నేను ఇచ్చేస్తున్నాను.
Okay,
స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. మీకు Only four hundred.
only four hundred.
ఏది నచ్చితే అది చూసుకోండి. ఇదిగోండి లెవెండర్.
సో మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా బడ్జెట్లో తీసుకోవడానికి ఉపయోగం యూజ్ అవుతుంది వాళ్ళకి కూడా శారీస్ అనేది.
అండ్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసరికి పీచ్ కలర్. ఇది ఇది లెవెండర్ కలర్.
ఓకే,
మీకు కలర్ మెన్షన్ చేస్తున్నా, ఇది లెవెండర్ కలర్ వస్తుంది, ఇది పీచ్ కలరు, కింద వచ్చేసరికి dusty colour, dusty colour.
okay
And ఇంకా కలర్స్ చూపిస్తాను కన్ఫ్యూజ్ లేకుండా. అండ్ ఇప్పుడు క్రషింగ్ స్టైల్లో ఇంకా కలర్స్ టూ కలర్స్ వచ్చినాయండి. ఇదిగోండి, ఇది ఒకటి.
okay
ఇవి కూడా లాస్ట్ ఇంకో ఫోర్ ఫైవ్ శారీస్ ఉన్నాయని ఈ రేట్ ఇస్తున్నాను. మళ్ళీ కావాలంటే ఈ రేట్కి నేనే ఇవ్వలేను.
ఓకే
స్టాక్ అనేది మిస్ చేసుకోకండి. ఫ్యాన్సీ వెరైటీస్ కావాలనుకున్న వాళ్ళు, సేల్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్ పెట్టుకొని మీరు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు. నాది గ్యారంటీ, నాది గ్యారంటీ. చూడండి ఎంత బాగుంది. ఇది పల్లో, ఇది పల్లో అండి, ఫుల్లీ డిజైన్ ఇది.
ఓకే,
ఇలాగా లోపల డిజైన్ అంతా ఇలా బాక్స్ డిజైన్ ఇస్తాడు, కింద బార్డర్.
చాలా యూనిక్గా ఉంటుంది మీకు ఈ శారీ కూడా. చాలా బాగుంది కలెక్షన్, కలర్స్ కానీ.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ ఇలా ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే,
శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నా. అసలు ఈ శారీస్ మీరు మళ్ళీ కావాలంటే ఏ షోరూమ్కి వెళ్ళినా ఇవ్వరు ఈ రేట్కి.
అసలు దొరికిన ఇదే కలెక్షన్ ఈ ప్రైస్కి అయితే అస్సలు దొరకదు మీకు.
అంత చక్కగా ఓపెన్ చేసి వివరంగా ఇస్తున్నాను. నెక్స్ట్
ఓకే, సో కొత్తగా చూసే వాళ్ళు ఏం చేయాలి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా మీ రిలేటివ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు డిసప్పాయింట్ అవ్వరు, నేనైతే గ్యారంటీ ఇస్తాను. శారీస్ అయితే అంత బాగున్నాయి. ఇదిగోండి గోల్డ్ టిష్యూ.
ఓకే, షైనింగ్ కూడా చాలా బాగుంది.
దీంట్లో కూడా అవునండి, దీంట్లో కూడా స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంట్లో గోల్డ్ టిష్యూలో వచ్చేసరికి సిక్స్ కలర్స్ ఉన్నాయి. వీడియో పెద్దదైనా కానీ మిస్ చేసుకోకండి. సూపర్ అండ్ సూపర్ అండి కలర్స్. గోల్డ్ టిష్యూ అది కూడా చూపిస్తాను, ఓకేనా.
ఓకే
దాంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ దీంట్లో వచ్చేసరికి పల్లో పాటు ఇది వస్తుంది. శారీ ఓవరాల్గా మీరు కలర్ అనేది ఇలా వస్తుంది. కొన్ని ఓపెన్ చేసాను మీకు అర్థమవుతాయని నేను ఓపిక్గా అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు శారీ ఇలా ఉంది కానీ మీకు డిజైన్ అర్థం కాదు కదా, నేను చూపిస్తేనే మీకు తెలుసుదని చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా డిజిటల్ ప్రింట్, మొత్తం టిష్యూ గోల్డ్ క్లాత్ చూడండి, చాలా అంటే చాలా స్మూత్ ఫినిషింగ్ ఇస్తాడు.
ఓకే,
బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్.
బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు.
బ్లౌజ్ కూడా ఇలా డిజిటల్ ఇస్తాడు. మిడిల్ ఏజ్ వాళ్ళకైతే అయితే కంఫర్టబుల్గా ఉంటాయండి శారీస్. ఇట్లాంటివన్నీ ట్రై చేయండి. లాస్ట్ ఇంకా ఐటమ్స్ క్లోజింగ్ చేసిన ఒక స్పెషల్ డిజైన్ ఉంది, అది కూడా చూపించేసి క్లోజ్ చేస్తా. ఇది ఆర్గంజా డిజిటల్ అండి, కొంచెం స్మూత్గా ఉంటుంది, పలుచుకున్న చాలా లైట్ వెయిట్ డిజిటల్లో బిగ్ బార్డర్ కలెక్షన్, పల్లో సీక్వెన్స్ వచ్చింది.
ఓకే.
దీనికి బ్లౌజ్ అనేది రాదు, కానీ క్లాత్ అయితే మటుకు ఎక్సలెంట్ అండి, ప్రోగ్రామ్ అయితే బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇంకా last but not the least ఈ ఐటమ్ స్పెషల్ ఐటమ్స్ అండి. ఎన్నిసార్లు చెప్పినా ఈ బ్రష్ పెయింట్ శారీస్ అయితే ఫుల్ డిమాండింగ్ కలెక్షన్ అండి. వీడియో లాస్ట్ దాకా చూడడం అనేది అందుకనే మన ఛానల్లో సూపర్ అంటే సూపర్ ఉంటాయి శారీస్. ఓవరాల్గా ఇలాగ వస్తాయండి, మొత్తం బార్డర్ అనేది ఇలా కంటిన్యూ వస్తాయి, పైనంతా లీఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఇవన్నీ కూడా టిష్యూ శారీస్ వస్తుంది, గోల్డ్ టిష్యూ.
గోల్డ్ టిష్యూ. కానీ టిష్యూ అంటే బుట్టలాగా వచ్చేది కాదు, క్లాత్ అనేది స్మూత్గా ఉంటుంది, ఫోల్డబుల్, ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే.
శారీ టు శారీ చూపిస్తాను, ఏది నచ్చిన వాళ్ళు ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టుకోవచ్చు. బ్లౌజ్ ఇది four hundred, ఎక్సలెంట్ కాస్ట్ కూడా చాలా తక్కువలో ఇచ్చేస్తున్నాను ఇవాళ.
ప్రైస్ వచ్చేటప్పటికి only four hundred rupees, change అయ్యేదైతే ఏం లేదు.
ఇదిగోండి బోర్డర్ అనేది దీనికి జరీ ఇస్తాడు.
ఓకే.
ఇక్కడేం చిన్న మిస్టేక్ రావచ్చండి, అందుకని మీరు ఈ రేట్లో ఇస్తున్నాను. బట్ స్టాక్ అనేది మటుకు బెస్ట్ కలెక్షన్. ఇచ్చోండి పల్లో పాటు ఎంత గ్రాండ్గా ఇచ్చాడు.
సో ఫ్లవర్ డిజైన్స్ అన్నీ కూడా మారు మారుతున్నాయి కాబట్టి ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. సో కావాల్సింది డిసైడ్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి.
అవును, ఇది పల్లో పాటు, ఇది పైట్ చెంగు వస్తుంది. దీనికి డిజైన్ వచ్చేసరికి ఓవరాల్గా ఇలా వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్ ఉంది మొత్తం, ఇది షైనీగా ఉంటుంది. మీకు ఇప్పుడు కొంచెం పవర్ పోయింది అసలు, కాకపోతే మటుకు ఈ శారీస్ అయితే మటుకు విడిగా చూస్తే అసలు ఇంకా గ్రాండ్గా ఉంటాయి శారీస్. ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి టోటల్గా ఓవరాల్గా సిక్స్ టు ఎయిట్ దాకా వచ్చినాయి. మీకు కలర్ కాంబినేషన్ కొంచెం మారుతాయి. ఇదిగోండి ఇది ఒకటి ఫ్లోరల్ ప్రింట్ ఫస్ట్ మీకు చూపించిన దాంట్లో. అండ్ ఇది వచ్చేసరికి ఇది ఒక డిజైను. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి, దాన్ని బట్టి మీ ఆర్డర్ అనేది తీసుకుంటాను. డిజైన్ టు డిజైన్ చూపిస్తున్నాను.
సో హోల్సేలర్స్ ఎవరైనా కూడా ఒకసారి షాప్ని అయితే విజిట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి.
ఇలాంటి మిస్టేక్ శారీస్ బల్క్గా కావాలన్న వాళ్ళు ఎవరన్నా కాంటాక్ట్ చేయండి, ఇంకా బెస్ట్ కలెక్షన్ అనేది నేను చూపిస్తాను.
Okay.
ఇదిగోండి ఒకదానికి బార్డర్ లేదు జరీ, ఒకదానికి బార్డర్ జరీ కూడా వస్తుంది. ఏదైనా కానీ కంఫర్టబుల్ బట్టి మీరు చూసి తీసుకోవచ్చు. అండ్ ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. ఏది నచ్చితే ఇంకా అది తీసుకోండి, ఒకవేళ లేని పక్షంలో ఇంకోటైనా ట్రై చేయండి. కానీ ఈ శారీస్ మటుకు మిస్ చేయమాకండి నన్ను అడిగితే.
Only four hundred rupees budget friendly రేంజ్లో కూడా వస్తుంది మీకు.
ఇది కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అండి. బ్లౌజ్ పార్ట్ అండి ఇది. ఇది శారీ ఓవరాల్గా వచ్చేసరికి ఇలా వస్తుంది మొత్తం. ఇది కుచ్చిళ్ళలోకి ఇది వస్తుంది, శారీ బార్డర్కి అలా అంతా వస్తుంది.
ఓకే. సో బార్డర్లెస్ శారీస్ కూడా చాలా మంది ఇష్టపడతారు, కావాలని దొరకవు తొందరగా.
సో అలాంటి వాళ్ళకి బెటర్ ఆప్షన్.
అవునండి,
బడ్జెట్ ఫ్రెండ్లీలో only four hundred rupees. Single కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
yes. లాస్ట్ ఇంకొక క్లోజ్. ఇప్పుడు టిష్యూ కాంబినేషన్లో మీకు అదొకటి చూపించాం కదా, వైట్ బిస్కెట్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి పీచ్ కలర్.
Okay okay
and Kalamkari ప్యాటర్న్లో ఇది ఒక కలర్ వచ్చిందండి, బ్రౌన్ కలర్. అండ్ ఇది బార్డర్ స్టైల్లో grey colour with red colour combination.
okay
And ఇది వచ్చేసరికి ఆరెంజ్ అండి, జరీ బార్డర్. ఇది చాలా రేట్ ఎక్కువ లేదు, బట్ అయినా మేము క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను. And only four hundred.
only four hundred rupees.
ఇదైతే అసలు స్పెషల్గా చెప్పుకోవచ్చు. ఇవన్నీ eight hundred to fifteen hundred ఉంది కలెక్షన్. ఇదిగోండి, మీకు వీడియోలో కొంచెం హెచ్డీలో పెట్టుకొని చూసుకోండి, చాలా బాగుంటుంది శారీస్ అయితే. లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి. ఇది మొత్తం బుటా వీవింగ్.
ఓకే
శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, కాటన్ చందేరి. పళ్ళు కూడా చూడండి చాలా గ్రాండ్గా ఇస్తాడు, టెజిల్స్ ఇచ్చాడు శారీ. అండ్ దీంట్లో చెప్పుకోవాల్సిన కలర్స్ వచ్చేసరికి ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి, అదే మీకు ఇచ్చేస్తున్నాను.
ఓకే
ఇదిగోండి శారీస్ అయినా ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
డిజిటల్ ప్రింట్ వస్తుంది, ప్లస్ సిల్వర్ జరీ వచ్చిందనమాట. షైనింగ్ అయితే చాలా బాగుంది.
చందేరి కాటన్ స్టైల్ అండి ఇది.
ఓకే,
కాటన్ స్టైల్ బేసిక్ వస్తుంది, ఇది స్మూత్గా ఉంటే కాటన్ బేసిక్ అండి. అండ్ ఇది వచ్చేసరికి
మనకి ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మొత్తం ఫ్లోరల్ బేస్ వస్తుంది.
ఫ్లోరల్ ప్యాటర్న్. ఇదిగోండి ప్యాకింగ్ అంతా ఇంత నీట్గా ఉంటుందండి స్టాక్ మీకు. అంతా గ్రాండ్ వెరైటీస్ మీకు ఈ రేట్లో ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకేనా? కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. అండ్ that's all అండి, టూ డేస్ స్టాక్ అంతా మీకు చూపించేశాను. మీకు బాగా నచ్చినాయి అనుకుంటున్నా. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉంటాయి. షాప్కి విజిట్ చేయండి హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే. ఓకేనా? అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఫోన్పే గూగుల్ పే వచ్చేసేసరికి మీకు క్లియర్గా ఇంకొక నెంబర్ మారింది, ఆ నెంబర్ కూడా పెట్టాను. ఎస్ఎల్విఎస్ టెక్స్టైల్స్ పేరు మీద ఫోన్పే నెంబర్ వస్తుంది. అది చూసుకొని కన్ఫర్మేషన్ పేమెంట్ నచ్చిన వాళ్ళు అయితే మటుకు ఫాస్ట్ ఫాస్ట్గా వేయండి. పేమెంట్ వేసేసే విషయంలో మీరు లేట్ చేస్తే శారీస్ అయిపోయినా నేను కన్ఫర్మ్గా పక్కన పెట్టమన్నాగా అని అంటున్నారు. పక్కన పెట్టేదంటే కుదరదు. నచ్చిన వాళ్ళు ఎలా అంటే కన్ఫర్మ్ అయితే పేమెంట్ వేసేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. పోస్ట్ ఆఫీస్ అయితే మటుకు సెవెన్ టు నైన్ డేస్ అని లెక్కేసుకోండి. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. Thank you.